30 ఏళ్ల నుంచి మీ వయసు 60 ఏళ్ళు ఉంటే కనుక నేను చెప్పే మాటలన్నీ మీకోసమే. 18 ఏళ్ల నుంచి 30 ఏళ్ల వరకు చాలా యవ్వనంగా ఉంటాడు, చాలా ఫాస్ట్గా ఉంటాడు. 40 ఏళ్ల వాళ్ళు, 50 ఏళ్ల వాళ్ళు, 60 ఏళ్ల వాళ్ళు మిమ్మల్ని ఏమంటూ ఉంటారంటే మీ ఫ్రెండ్స్ ఆట పట్టియడానికి, అరే నీకేంటి నువ్వు చాలా కుర్రోడిగా ఉన్నావు, నువ్వు చాలా యంగ్స్టర్గా ఉన్నావు అంటూ ఉంటారు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ భ్రమపడొద్దు. కుర్రపిల్లలు అమ్మాయిల వెనకాల తిరుగుతారు, నేను కాదని చెప్పను. మీరు వాళ్ళలాగా మేము కూడా ప్రవర్తించాలి అనుకుంటే గనక మీకు ఎక్కడ లేనటువంటి ప్రాబ్లమ్స్ అనేవి వచ్చి పడుతూ ఉంటాయి. బంధాల విలువ, బంధుత్వాల విలువ మీకు తెలుసు. కానీ మీ చుట్టూ ఉన్న కుర్రవాళ్ళ వల్ల, అంటే వాళ్ళతో మీరు స్నేహం చేయటం వల్ల యంగ్స్టర్స్ తోటి మీరు కూడా యంగ్ అని ఫిక్స్ అయిపోయి మీ సొంత ఏజ్ని మీరు మర్చిపోయే ప్రమాదం ఉంటుంది. కనుక నేను కూడా యంగ్స్టర్గా కనపడాలి అని మన బాయ్స్ అందరికీ ఉంటే కనుక ఇప్పుడు నేను చెప్పిన టిప్స్ ఫాలో అవ్వండి. ఎర్లీ మార్నింగ్ ఉదయాన్నే నిద్ర లేవండి, వాకింగ్ చేయండి, రన్నింగ్ చేయండి, విటమిన్ డి సూర్యుడు మీ మొహం మీద పడేటట్టు చూసుకోండి. దానివల్ల మీరేంటి అంటే యాక్టివ్గా ఉండే ఛాన్స్ ఉంటుంది, కొద్దిగా అందంగా కనబడే ఛాన్స్ ఉంటుంది. మంచి ఫుడ్ తీసుకోండి. ఈ డ్రెస్ అనేది మంచిగా వేయడానికి ట్రై చేయండి. చాలా మందికి లేజీ, మన అబ్బాయిల్లో చాలా మంది డ్రెస్ చేసుకోవాలంటే ఎక్కడ లేని బాధ వస్తూ ఉంటుంది. ఆడవాళ్ళు రెడీ అయ్యేంత నీట్గా మన బాయ్స్ ఎప్పటికీ రెడీ అవ్వలేరు. కాబట్టి ఈ డ్రెస్ నీట్గా వేసుకోవడానికి ట్రై చేయండి. దానివల్ల మీరు కొద్దిగా యంగ్స్టర్గా కనబడే ఛాన్స్ ఉంటుంది. ఒకటే అబ్బా, కాలం అనేది వెళ్ళిపోతూ ఉంది. ఈ రోజు ఉన్న పరిస్థితులు రేపు లేవు. మీరు ఎప్పుడూ నేను స్కూల్ చదివినట్టు ఉండాలి, నేను కాలేజ్ చదివినట్టు ఉండాలి అంటే అవ్వదు. కాలంతో పాటు మనం కూడా వెళ్తూ ఉండాలి. కాకపోతే మనం తీసుకునే జాగ్రత్తలు, ఇప్పుడు నేను చెప్పిన జాగ్రత్తలు తీసుకుంటే కనుక, మంచి ఫుడ్ తీసుకుంటే కనుక ఎక్కువ రోజులు మీరు నవ్వుతూ ఉండండి. పల్లెటూరు వాతావరణం ఉంటుంది కదా, అక్కడ ఎక్కువ తిరుగుతూ ఉండండి. మీరు చాలా యంగ్గా ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. ఎప్పుడు నవ్వుతూ మాట్లాడుతూ ఉండండి. ఎన్నో బాధలు ఉంటూ ఉంటాయి, ఇక్కడ ప్రాబ్లమ్స్ ప్రతి ఒక్కరికి ఉంటాయి, ఎవరికి లేవు అని కాదు. సో మీరు అలా కనుక బిహేవ్ చేస్తే మీరు కూడా యంగ్స్టర్స్ లా ఉంటారు. కానీ మీరు యంగ్ కాదు. 30 నుంచి 60 మధ్యలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా యంగ్ కాదు. యంగ్ కాదన్న విషయం మీ మైండ్లో పెట్టుకోండి. బయటికి మాత్రం నేను స్టిల్ యంగ్ అనే మాత్రం చెప్పండి, కానీ లోపల మీకు తెలిసి ఉండాలి, నేను యంగ్ కాదు, నేను కుర్రోని కాదు, నాకు వయసు పెరుగుతుంది అని. బాగా అర్థం చేసుకుంటున్నారు అనుకుంటున్నాను. ఇటువంటి మరిన్ని మోటివేషనల్ వీడియోస్ కోసం మన IMPACT SUBHANI పేజ్ని ఫాలో అయిపోండి.